దేశంలోని వేర్వేరు రాష్ట్రాల్లో యోగా దినోత్సవానికి అపూర్వ స్పందన వచ్చింది. యోగాకు బ్రహ్మరథం పట్టిన అశేష జనభారతం చిన్న పెద్ద తేడా లేకుండా ఉత్సాహంగా ఆసనాలు వేసింది.
రెండో అంతర్జాతీయ యోగా దినోత్సవం నాడు దేశవ్యాప్తంగా సరికొత్త సందడి నెలకొంది. ఆసనాల పండుగను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడికక్కడ ఘనంగా నిర్వహించాయి. కేంద్ర మంత్రులు, వేర్వేరు రాష్ట్రాల గవర్నర్లు, ముఖ్యమంత్రులు యోగా వేడుకలకు హాజరై వేల సంఖ్యలో తరలివచ్చిన ప్రజలతో కలిసి ఆసనాలు వేశారు. కర్ణాటకలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, కేంద్ర మంత్రి అనంత్ కుమార్తో కలిసి బాలీవుడ్ నటి బిపాసా బసు యోగా చేశారు. యోగా దినోత్సవం కోసం బీహార్ ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయలేదు. అయితే పట్నాలోని గాంధీ మైదానంలో కేంద్ర మంత్రి రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలో జరిగిన యోగా ఉత్సవానికి వేల సంఖ్యలో ప్రజలు తరలివచ్చి ఆసనాలు వేశారు. రాష్ట్ర స్థాయిల్లోనే కాక ఊరూరా నిర్వహించిన యోగా వేడుకలకు ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. దేశంలోని వేర్వేరు భద్రతా దళాలకు చెందిన సిబ్బంది భూమి, సముద్రం అన్న తేడా లేకుండా ఎక్కడికక్కడ యోగా చేశారు. యోగా శిబిరాలకు కుటుంబ సభ్యులతో కలిసి హాజరై ఆసనాలు వేశారు. ఐఎన్ఎస్ విరాట్, ఐరావత్ వంటి యుద్ధ నౌకలపైన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకున్నారు. యోగా దినోత్సవం నాడు గుజరాత్ సరికొత్త రికార్డు సృష్టించింది. రాజ్కోట్లో పదహారు వందల ముప్పై ఎనిమిది మంది గర్భవతులు సామూహికంగా యోగా చేశారు. గతంలో చైనాలో తొమ్మిది వందల పదమూడు మంది గర్భిణీలు ఒకేసారి యోగా చేసిన రికార్డును రాజ్కోట్ మహిళలు బద్దలు కొట్టారు.